హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు వీడియో అయితే Garden cleaning ఉంది, అలానే చిన్న హార్వెస్ట్ కూడా ఉంది. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫర్టిలైజర్స్, అలానే చిన్న చిన్న హార్వెస్ట్లు, మళ్ళా నాకు తెలిసిన టిప్స్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఛానల్ ఫాలో అయితే మీకు యూజ్ అవుతుంది కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. సో ఇప్పుడు క్లీనింగ్ పని ఏంటి అంటే, ఒక త్రీ డేస్ మాకు హైదరాబాద్లో తుఫాన్ అని చెప్పి ఇంకా రోజు వర్షమే పడింది. ఈరోజే కొంచెం ఎండ వచ్చిందనమాట. ఈ పక్కన ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టుకి ఇంకా ఆకులన్నీ మన గార్డెన్లోనే పడుతుంటాయి. ఆల్రెడీ గార్డెన్లోనే బోల్డన్ని ఆకులు ఉంటాయి. అవి కాకుండా ఇవి కూడా రెగ్యులర్గా రోజు తుడిచినా సరే వస్తూనే ఉంటాయి. కానీ ఈ వర్షానికి మొత్తం అంతా తడిచిపోయి చాలా చిరాగ్గా అయిపోయింది. ఇవి మొత్తం చోట ఎట్టి ఇట్లా పెట్టి ఉంచాను. మన మడిలో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ వేసేస్తాను. ఆకులే కదా, కంపోస్ట్ అయిపోతాయి. ఇంకా అలానే స్టార్ట్ చేశాను కదా అని చెప్పి ఇంకా గార్డెన్ అంతా క్లీన్ చేసేసాను. నాకు నిన్న నిన్నటి వరకు కూడా పెస్ట్ ఆకులు ఉంటాయి కదా, అవన్నీ దూరంగా పడేసేదాన్ని. అయితే నిన్న ఒక వీడియో చూస్తుంటే నూర్జహాన్ మేడం ఉంటారు కదా, ఆవిడ సీనియర్ మోస్ట్ కాబట్టి ఆమె వీడియోలో ఈ మనకి కంపోస్ట్ గురించి చూపిస్తున్నారు. నేను అడిగాను అనమాట, ఇట్లా పెస్ట్ ఆకులు ఏం చేయొచ్చు అంటే కొంచెం ఒక వన్ ఆర్ టూ డేస్ ఎండలో వదిలేసి కంపోస్ట్లో వేసేయమని చెప్పారు. సో అవి కూడా పడేయని అవసరం లేదు, మనం కంపోస్ట్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేశాను. ఇవైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు చాలా మంచి సైజు వచ్చాయి, గింజలు బాగా వచ్చాయి అనమాట. దీంట్లోనే కనుపు చిక్కుడు కూడా ఉన్నాయి, అవి మాత్రం ఇంకా టైం పడుతుంది హార్వెస్ట్కి. మన గార్డెన్లో అయితే దాదాపు ఇక్కడ ఒక మూడు పాదులు, అలానే మన రైలింగ్ సైడ్ ఒక పాదు, పందిరికి ఒక రెండు పాదులు, ఇంకా అటు సైడ్ ఒక మొత్తం దాదాపు ఆరు ఆరు పాదులు వరకు పెట్టాను అనమాట చిక్కుడు పాదులు. ఎందుకంటే మనకి ఏదో ఒక కర్రీ అయితే ఉండాలి కదా కంపల్సరీ, కొద్దిగా వచ్చినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈసారి మాత్రం నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసుకొని తినాలి, చాలా రోజులు అయిపోయింది. నాకు ఫేవరెట్ కర్రీస్లో అది ఒకటి అనమాట. ఇక చిక్కుడు మీరు చూస్తూనే ఉన్నారు, నేను ఎక్కువ పెస్ట్ కంట్రోల్స్ ఏవో ఒకటి ఇస్తూనే ఉన్నా. కానీ ఈసారి ఈ పెద్ద చిక్కుడుకాయల్లో పుచ్చులు వచ్చాయన్నమాట. సో నాకు తెలిసి పండుటీగ ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఇక ఈ ట్రాప్లు అవి కొంచెం బడ్జెట్ పనులు కాబట్టి నేనైతే ఇట్లాంటి దోమల నెట్ మొత్తం హార్వెస్ట్ అయిపోగానే దాని మీద వేసేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి మనం ఎంత కంట్రోల్ చేసినా సరే దీనికి మాత్రం ఒక చిన్న టిప్ కూడా ఎవరో షేర్ చేశారు, నిన్ననే చూశాను. నెక్స్ట్ అది రెడీ చేసినప్పుడు మీకు అందరికీ షేర్ చేస్తా. ఇంకా కొద్దిగా బీరకాయలు ఉన్నాయి, ఒక హాఫ్ కేజీ ఉంటాయి. ఇవి కాకుండా చాలా పిందెలు ఉన్నాయి, ఇంకా నేతి బీర కూడా రెడీగా ఉన్నాయి. ఇంకొక నాలుగైదు రోజులు మళ్ళీ ఒక హార్వెస్ట్ తీసుకొచ్చి బీరకాయలు. అంటే అన్నీ ఒకేసారి కోసి ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం ఉండదు నాకు, అందుకని ఎప్పటికప్పుడు ఒక రెండు మూడు కర్రీలకు సరిపడా కోసుకుని బయటే వదిలేస్తా, ఫ్రిడ్జ్లో ఏం పెట్టను. అంటే అంత ఎక్కువ ఏం రావు, మనకి ఒక నలుగురు మెంబర్స్కి సరిపోయేలాగా వస్తూ ఉంటాయి కాబట్టి మధ్య మధ్యలో క్యారెట్ ఇట్లాంటివి మాత్రం మార్కెట్ నుంచి తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఇక టమాటాలు కూడా దొరికాయి. సో చిక్కుడుకాయ టమాటా కర్రీ కంపల్సరీ వండుకొని తినాల్సిందే, మీకు కూడా షేర్ చేస్తా. ఇది టమాటాకి మచ్చ వచ్చింది మీకు చూపించా కదా, ఇది కాల్షియం ప్రాబ్లం అనమాట. సో మనం బోన్ మీల్ కానీ లేదంటే చాక్ పీసులు ఉంటాయి కదా, ముగ్గు పెట్టే చాక్ పీసులు, అవి కొంచెం పౌడర్ చేసేసి మొక్కలకు కొంచెం దూరంగా చల్లేస్తే సరిపోతుంది అనమాట. ఇక హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ బీరకాయలు, ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు, అలానే టొమాటోలు కూడా వచ్చాయి. పర్వాలేదు, మేనేజ్ చేయొచ్చు. ఎందుకంటే మధ్య మధ్యలో మనం ఎలానో పప్పు చేసుకుంటూ ఉంటాం కదా, వీక్లీ టూ టైమ్స్ అన్నా ఏదన్నా పప్పు చేసుకుంటాము. పప్పు కోసం అయితే ఆకుకూరలు ఎప్పుడూ రెడీగా ఉంటాయి గార్డెన్లో. ఇప్పుడు కూడా పాలకూర ఉంది, పొన్నగంటి కూర, అలానే తోటకూర కూడా ఉంది. బట్ ఆకుకూరలు అయితే మాత్రం అప్పటికప్పుడే కోసి పప్పులో వేస్తా. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే కూడా మనం ఫ్రెష్గా కోసిన కూరలు అప్పటికప్పుడు వండుకుంటే వాటిలో ఉండే విటమిన్స్ అవన్నీ కూడా మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. అందుకని నేను ఎప్పటికప్పుడే కోసి వండేస్తూ ఉంటాను. అలానే నిన్న రెండు కాలీఫ్లవర్లు హార్వెస్ట్ చేశాను, మంచిగా కర్రీ కూడా చేశాను అనమాట. చాలా హెల్తీగా వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటికీ మూడు మూడు కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేశాను, ఇంకొక రెండు ఉన్నాయి. మన ఇక్కడ వనస్థలిపురం వెంకటదుర్గ నర్సరీలో నారు దొరుకుతుందని చెప్పారనమాట. కాల్ చేస్తే వాళ్ళు ఒక టూ డేస్లో రమ్మన్నారు. నేనైతే మళ్ళా తీసుకొచ్చి నారు, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఈ సీజన్కి సరిపడా పెట్టాలనుకుంటున్నాను. అవి కూడా జాయిన్ అయితే మనకి చక్కగా వీక్లీ మొత్తం వీక్ మొత్తం సరిపడా కాయగూరలు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
సో వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఏమవుతుందంటే నా వీడియో ఇంకొక పది మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. సో ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేసిన వాళ్ళకి యూజ్ అవుతుంది. సో అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, అలానే ఒక పది మందికి షేర్ చేయండి. Happy gardening. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you.